అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారికి డిసెంబర్ పదహారు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే కన్యా రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు నివారంటే ఎవరుండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండు. మన గురువు పేరు వచ్చి కుమార్ సంగారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. దూర ప్రాంతాలు ఉన్న వారికి ఫోన్ ద్వారా మీ యొక్క సంపూర్ణ భవిష్యత్తు ఖచ్చితంగా తెలుపుతారు. ఏ సమస్యలున్నా కూడా ఒకసారి మన గురుగారిని సంప్రదించండి. ప్రతి ఒక్క సమస్యకు కూడా మన గురుగారి దగ్గర అయితే ఖచ్చితంగా పరిష్కారం కలదు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున ఎన్నో రకాలైనటువంటి అనూహ్యమైన పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అలాగే ఈ రాశి వారికి అంతర్దృష్టి చాలా గొప్పదండి. అబద్ధం చెప్పినా లేదా మోసం చేయాలనుకున్నా వీరు వెంటనే పసిగట్టేస్తారు. తెలివైన వారు మరియు పరిశోధన దృక్పథాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి జ్ఞాపశక్తి కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. వీరు చేసిన మేలును ఎంతో గుర్తుంచుకుంటారో ఎవరికైనా హాని చేస్తే దాన్ని అంతే కూడా బలంగా గుర్తుంచుకుంటారు. ఎవరైనా తమకు ద్రోహం చేస్తే సరైన సమయం కోసం వేచి చూసి మరీ బుద్ధి చెప్పే తత్వం వీరిలో కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వారిని ఎదుర్కొని మళ్ళీ నిలబడగలిగే మనస్తత్వం వీరి సొంతం. ఇక ఈ రాశి వారి కళ్ళల్లో ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ మరియు తీక్షణ ఉంటుంది. ఎటు వారి కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడగలరు. వీరి శరీర ఆకృతి కూడా చాలా అందంగా ఉంటుంది. వీరిలో ఒక అయస్కాంత శక్తి కూడా ఉందని చెప్పుకోవాలండి. ముఖ్యంగా చూసుకుంటే దైవికమైనటువంటి రక్షణ కవచము మీ చుట్టూ ఎప్పుడు కూడా ఏర్పడినట్లు ఒక అనుభవం కలుగుతూ ఉంటుంది. రేపటి రోజున చీకటి తర్వాత వెలుగు వచ్చినట్లుగా కష్టాల తర్వాత సంతోషం అనేది వస్తుందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున భగవంతుడు మీకు అంతర్గతంగా ఒక గొప్ప శక్తిని ప్రసాదించబోతున్నాడండి. మీలో ఒక ధైర్యం రేపటి రోజున మీరు జీవితాన్ని గడవబోతుందని చెప్పుకోవాలి. దైవ దర్శనాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు లేదా ఇంట్లోని దైవ కార్యాలు నిర్వహించడం ద్వారా మీరు మానసిక ప్రశాంతత తప్పకుండా లభిస్తుంది. ఏదో తెలియని ఒక పాజిటివ్ వైబ్రేషన్ మీ ఇంట్లో మరియు మీ చుట్టూ ఉండటం వల్ల మీ శత్రులు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశం అయితే తప్పకుండా కనిపిస్తూ ఉంది. శత్రులు మీ దరిదాపులో రావటానికి కూడా భయపడతారని శుభపరిణామం ఏంటంటే మీ కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించిన చర్చలు ఫలించడము తప్పకుండా మీరు చూస్తారు. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల యొక్క భరోసా లభిస్తుంది. నేను సాయం చేయగలననే ఆత్మవిశ్వాసం మీలో రెట్టింపు అవుతుంది. మీ మీద పడిన నిందలు లేదా అపోహలు తొలగిపోయి మీరు నిజాయితీగా గుర్తించుకునే కాలం అనేది మీకు సహకరిస్తుంది. ఏ జరిగినా మన మంచికి అనే దృక్పథంతో మీరు ముందుకు సాగుతారు. అదే మీకు సగం విజయాన్ని చేకూరుస్తుంది. మొత్తం మీద రేపటి రోజున తప్పకుండా మీరు పోరాడి విజయాన్ని సాధిస్తారని కూడా చెప్పుకోవాలి. ఇంట్లో కొంత అసౌకర్యము ఉన్నా భవిష్యత్తులో మీది మీకు సౌకర్యాన్ని అయితే ఇస్తుందండి. సోదరులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి సహకారం మీకు అందుతుంది. ఒక అందరు కూడా ముఖ్యమైనటువంటి ఆర్థిక స్థితి గురించి లక్ష్మీదేవి కటాక్షం బాగానే ఉందని చెప్పాలి. చేతిలో డబ్బు బాగానే ఆడుతుంది. ధనాన్ని సంపాదించడానికి పట్టుదలతో కష్టం పెరుగుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా రేపటి రోజు లభిస్తుంది. వ్యాపారస్తులకు రోజువారీ ఆదాయం చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే డబ్బు ఎంత వేగంగా వస్తుందో చేతిలో నుండి కూడా అంతే వేగంగా ఖర్చు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా అనవసరమైనటువంటి ఆర్భాటాలకు లేదా ఇతరులకు చూపించుకోవడం కోసం ఖర్చులు చేయకండి. అతి ఖర్చు ఎప్పటికీ పనికిరాదు. ముఖ్యంగా బయట దొరికే ఆహారాన్ని తగ్గించి ఇంట్లో వండిన ఆహారాన్ని సాత్విక ఆహారం తీసుకోవడం చాలా మంచిది. సమయాన్ని తినడము, సమయాన్ని నిద్రపోవడం అనే నియమాలు పాటిస్తే పెద్ద అనారోగ్యాలు కూడా దరిచేరవండి. కోపం లేదా ఆవేశం పెరిగే అవకాశం కూడా ఉంది. రక్తపోటు వంటి సమస్యలు రావచ్చు. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. తలనొప్పి లేదా కళ్ళకు సంబంధించిన చిన్నపాటి ఇబ్బందులు రావచ్చు, కానీ పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే లేదండి. డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం ముఖ్యంగా వేగంగా వెళ్ళేటప్పుడు కాస్త నిదానంగా ఉండటము క్షేమం. మీకు ఎంతో క్షేమం అనమాట. యోగ ధ్యానం వంటి చేయటం వలన మీకు యోగా అనే యోగా అనేది ఔషధంలో పనిచేస్తుంది. మీ ఆరోగ్యానికి మీ మనసుకు మాత్రం ఉద్యోగం పట్ల ఏదో తెలియని అసంతృప్తి, విరక్తి భావం కలుస్తుంది. ఉద్యోగం మానేస్తే బాగుండు లేదా నాకు ఇక్కడ తగిన గుర్తింపు లభించలేదనే ఆలోచన అప్పుడు మిమ్మల్ని వేధిస్తూ ఉంటుంది. రేపటి రోజున కొంచెం ఇంకా బాధపడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అలాగే రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాల కూడా యోగదాయకమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చండి. రేపటి రోజున మీరు ఏ పని చేసినా కూడా అన్ని రకాల కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి పని చేయటం మాత్రం చెప్పదగిన సూచనగా చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీ చుట్టూ కొంతమంది చేరి మిమ్మల్ని అంటే మీరు చేస్తారు, మిమ్మల్ని ఉపయోగించే పరిస్థితులు వస్తే మీరు వాళ్ళ తగ్గట్టు దాంట్లోకి మీరు ఇంటర్లీనమయ్యి చాలా వరకు కూడా మీ డబ్బును ఖర్చు పెట్టే సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎవరు పొగిడిన మాటలకు మాత్రం మీరు రేపటి రోజు డబ్బును ఖర్చు పెట్టకుండా ఉండటం అయితే చెప్పదగిన సూచన కూడా చెప్పుకోవచ్చండి. అలాగే రేపటి రోజు మీకు అన్ని రకాలు కూడా యోగదాయకమైన రోజు అని కూడా చెప్పుకోవాలి. రేపటి రోజున ఎవరైనా సరే మీ జీవితం అనవసరంగా కానీ మిమ్మల్ని రేకెత్తించే వివాదాలకు దూరంగా ఉండటం అయితే చెప్పదగిన సూచన కూడా. రేపటి రోజున ఎవరైనా సరే మిమ్మల్ని వివాదాల్లోకి నెట్టే పరిశ్రమలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి తొందరపడి రాజీనామాలు చేయడం లాంటి ఉన్నతాధికారులతో గొడవలు, వేధింపులు అసలు మంచివి కానే చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓర్పుగా ఉండటమే మీకు శ్రీరామ రక్ష. మీ పనికి మౌనంగా మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే శత్రువు కూడా ఏమి చేయలేరు. ఆకస్మికంగా బాధ్యతలు మారినా స్థానచలనం కలిగిన దాన్ని సానుకూలంగా స్వీకరించండి. భవిష్యత్తులో అది మీ సహోదరులకు మీకు అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. రేపటి రోజున మీ జీవితంలో ఊహించినటువంటి ఫోన్ కాల్ మీ జీవితంలో చాలా అద్భుతమైన పరిణామాలు, ఉద్యోగం వచ్చిందని కానీ, వివాహం కుదిరిందని కానీ, సంతాన సమస్య బాధపడుతున్న వారికి సంతాన సమస్య ఒక శుభవార్త రేపటి రోజున చక్కగా మీరు వినేందుకు అవకాశాలు ఫోన్ కాల్ ద్వారా తప్పకుండా మీరు పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఆ ఫోన్ కాల్ వచ్చిన వెంటనే మీ జీవితంలో ఒక తెలియనటువంటి ఆనందం తప్పకుండా కలుగుతుంది. పాత స్నేహితులు కలిసి సంతోషంగా రేపటి రోజు మీరు మీ జీవితాన్ని గడుపుతారు. ఇన్ని రోజుల నుండి మనశ్శాంతిగా నవ్వి అనేటువంటి ఒక భావన రేపటి రోజు మీకు తప్పకుండా కలుగుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి పాపం ఏంటంటే బాధలను కష్టం అనుభవించినటువంటి వారు అనమాట. వ్యాపారస్తుల విషయానికి వస్తే చాలా తెలివిగా వ్యాపారాలు పెట్టుబడి పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. భాగస్వామి వ్యాపారాలు చేసేవారు తమ పార్ట్నర్స్తో స్పష్టంగా మాట్లాడడం ముఖ్యం. ఆర్థిక విషయాల్లో పారదర్శకత లేకపోతే మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా ఉంది. కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడానికి రేపటి రోజు మంచి సమయమే, కానీ రిస్క్ ఎక్కువగా ఉండే వ్యవహారాలకు దూరంగా ఉండటం మంచిది. పనులు, ప్రభుత్వ అనుమతులు వంటి విషయాల వద్ద శ్రమ వద్దు. మీ పోటీదారులు చేసిన వ్యాపారాన్ని దెబ్బతీయాలని చూసిన వారి తెలివితేటలతో వ్యూహాలతో మీరు వారిని చిత్తు చేస్తారన్నమాట. ఇంకా చెప్పాలంటే మాత్రం కొత్త వెంచర్లు చేయాలనుకునే వారు మార్కెట్ పరిస్థితి పూర్తిగా అవగాహన చేసుకున్న తర్వాత అడుగు వేయాలి. నిర్మాణ రంగంలో ఉన్న వారికి మెటీరియల్ ఖర్చులు పెరగవచ్చు, కానీ పని ఆగకుండా సాగుతుంది. వినియోగదారులకు ఆకర్షించడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కష్టపడి పనిచేసే కార్మికులకు రేపటి రోజు శ్రమకు తగిన గుర్తింపు తప్పకుండా లభిస్తుంది. మీ వృత్తి పట్ల గౌరవం పెరుగుతుంది. ప్రభుత్వం నుండి లేదా ఇతర సంస్థల నుండి సహాయం అందే సూచనలు అయితే ఉన్నాయన్నమాట. మీ ప్రతిభ నిరూపించుకోవడానికి మంచి వేదిక దొరుకుతుంది. అయితే ఏదైనా సరే మిమ్మల్ని రేపటి రోజున గాసిప్స్ అనేవి కొంచెం ఇబ్బంది పెట్టొచ్చు. మీరు పట్టించుకోకుండా మీ పని మీరు చూసుకుంటూ వెళ్ళిపోతే విజయం మీద, అలాగే తెర వెనుక పనిచేసే సాంకేతిక నిపుణులు పని ఒత్తిడి ఉన్న మంచి ప్యాకేజీ లభించే అవకాశం అయితే ఉంది. రైతు సోదరులకు రేపటి రోజున పంటల విషయంలో చాలా చాలా ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీకు అన్ని రకాలు కూడా మీరు చేసిన వ్యా వ్యవసాయానికి అన్ని రకాలు కూడా మద్దతు అయితే ధర ఖచ్చితంగా మీకు మార్కెట్లో ఖచ్చితంగా ధర అయితే లభిస్తుందండి. రేపటి రోజున మీరు వేసిన వ్యవసాయానికి అన్ని రకాలుగా మద్దతు అయితే ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే రేపటి రోజు మీ తెలివితేటలు, ఎందుకంటే చీడ పురుగులు అంటే చీడ బెదల నుండి పంటను కాపాడుకోవడానికి సకాలంలో మందులు వాడాలి. నీటి తడి విషయంలో అశ్రద్ధ వద్దు. పెట్టుబడులు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి వృధా ఖర్చులు తగ్గించుకోవడానికి పంటను మార్కెట్ తరలించేటప్పుడు దళారుల మాటల వారికి సరైనటువంటి ధరకు అమ్ముకోవాల్సిన పరిస్థితి రేపటి రోజు ఖచ్చితంగా మీకైతే ఎదురవుతుందండి. రేపటి రోజు అన్ని రకాలు కూడా మీకు సంతృప్తికరంగా జీవితంలో అయితే ఇక వివాహ దాంపత్య జీవితంలో చాలా చాలా సంతోషంగా మీ జీవితం గడుపుతారు. చిన్న చిన్న వాదనలు రావచ్చు. ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయి. అహంకారాన్ని పక్కన పెట్టి మీ భాగస్వామి మాటలకు ఎప్పుడు కూడా విలువ ఇవ్వండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక విద్యార్థులు టెక్నికల్ కోర్సులు చదివే వారికి రేపటి రోజు చాలా బాగుంటుంది. కష్టమైన సబ్జెక్టులు కూడా ఇప్పుడు సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. జ్ఞాపకశక్తి కూడా పెరుగుతుంది. పరీక్షలో రాణించడానికి ప్రణాళికబద్ధంగా చదవాలి. చివరగా ప్రేమలో ఉన్న వారికి ఒక పరీక్ష సమయం అని చెప్పుకోవాలి. మీ ప్రేమలో నిజాయితీ ఉంటే ఏ సమస్యను దాటగలరు. అపార్థాలు రాకుండా చూసుకోవాలి. మీ కోపాన్ని మీ ప్రియమైన వారిపై చూపించకండి. మూడవ వ్యక్తి లేకుండా మీ సమస్యలు మీరే పరిష్కరించుకోండి. తొందరపడి పెళ్లి నిర్ణయాలు లేదా ఇంట్లో చెప్పడం వంటివి కొన్నాళ్ళు వాయిదా వేసుకోవడం మంచిది. ప్రేమ నిలబెట్టుకోవడానికి ఓర్పు చాలా అవసరము. మొత్తంగా చూస్తే ఈ రాశి వారికి రేపటి రోజున ధైర్యమే ప్రధానం అన్నట్టుగా చిన్న చిన్న అడ్డంకులు వచ్చినా మిమ్మల్ని బాధ పెట్టడానికి ఉండదన్నమాట. రాటు తెచ్చడానికి ఉంటాయని మాత్రం గుర్తుంచుకోండి. దైవం మీద భారం వేసి ముందడుగు వేయండి. విజయం తప్పకుండా మీ సొంతం అవుతుంది. ఇక రేపటి రోజున ఖచ్చితంగా కూడా మీరు ఎక్కడైనా సరే దగ్గర ఉన్న హనుమాన్ చా గుడికి వెళ్ళి ఖచ్చితంగా హనుమాన్ చాలీసా చదవటం మాత్రము మీకు అన్ని రకాలు కూడా యోగదాయకమైన రోజు. రేపటి రోజు ఎన్ని రకాల అద్భుతాలు మీ జీవితం తప్పకుండా చూస్తారు. రేపటి రోజు మీరు ఏది కోరుకుంటే తక్షణం అందించడం దైవం మీ వెంట ఉంటుంది. ఇక ఆంజనేయ స్వామి వారిని ఆరాధించడము ఎంతో శుభప్రదం. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పఠించడము, లేదా దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళటము, సింధూరం పూజ చేయించుకోవడము, తమలపాకు మాల వేయటము మీకు అన్ని రకాలుగా మనోధైర్యాన్ని ఖచ్చితంగా ఇస్తుందండి. ఈ దైవ ప్రార్థనతో పాటుగా మీరు పాటించాల్సిన అతి ముఖ్యమైన శక్తివంతమైనటువంటి పరిహారం అదుపులో ఉంచుకోవడం, సందర్భం వచ్చినప్పుడు మౌనంగా ఉండటము, కోపాన్ని తగ్గించుకోవడం అనేది ఏ హోమాలు యజ్ఞాల కన్నా గొప్ప ఫలితాన్ని అయితే ఖచ్చితంగా ఇస్తాయి. మరి తెలిసినాకండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.